ఈ సలహాలు అవసరమా మనకి? మన పిల్లల గురించి మనం చూసుకోలేమా?
తేజ, ఇప్పుడు నేను ఏమనేసానని సీరియస్ అయిపోతున్నావు?
చదువు మానిపించేసి ఇంట్లో కూర్చోబెట్టడం ఏంటి? లైఫ్ పాడు చేస్తారా?
నువ్వు ఆగు, మేము ఆల్రెడీ మాట్లాడుకున్న నిర్ణయం తీసుకున్నాం.
అనేస్తున్నారు, ఏదో మీ మంచి కోసం చెప్పాను పిల్ల జీవితం గురించి.
అయిందా? బాగా అయిందా? అందుకని మీ కొంప కొమ్మే అక్కడ ఇంకెప్పుడు.
అమ్మా అన్నైతే నేను స్కూల్కి వెళ్తాను. అమ్మమ్మ చెప్ప.
కదా. అయితే ఆడపిల్లల్ని చదివించడం ఎందుకు చెప్పండి? అండ్ ఇది నాతో పాటు ఇంట్లో నాకు ఏదో హెల్ప్ చేస్తూ ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. అయితే ఇవాళ మన వీడియోలో కాన్సెప్ట్ ఏంటి అంటే, స్కూల్స్ రీఓపెన్ చేసేసారు కదా, ఇప్పుడు బుక్స్ ఫీజులు అవి చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. అయితే ఆడపిల్లల్ని చదివించడం ఎందుకు చెప్పండి? మగపిల్లల్ని చదివిస్తే సరిపోతుంది కదా. ఏంటి అప్పుడు తిట్టేసుకోవడం మొదలు పెట్టేశారా? ఇలా అని చెప్పేసి మా అమ్మ మీద ప్రాంక్ చేయబోతున్నానండి. శ్రీయాంశి పాపని స్కూల్ మానిపించేద్దామని. మానేస్తావా స్కూలు? దీనికి రెడీ, ఇది ముందే రెడీగా ఉంది మానేయడానికి. సో మరి చూద్దాం అసలు అమ్మ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం. అమ్మ అయితే సొంత పని చేసుకుంటుంది అనమాట.
హాయ్ గైస్, అమ్మమ్మకి ఒక ప్రాంక్ చేశాను.
స్కూల్ మానేసి ఏం చేస్తావు?
స్కూల్ మానేసి అమ్మమ్మని ప్రాంక్ కొడతాం.
ఇప్పుడు అమ్మ మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నామండి. మరి అసలు సీరియస్ అవుతుందా ఏంటా అనేది కొంచెం రియలిస్టిక్గానే చేద్దాం అనుకుంటున్నాను ఈ ప్రాంక్.
మరి మీ సబ్స్క్రైబ్ చేస్తారా?
పదండి, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వండి.
Bye bye.
అమ్మా అమ్మా, ఏంటమ్మా పిలిస్తే పలకు, అంత బిజీగా ఉన్నావా? సరే కూర్చో.
ఏంటే పిలిచావు? ఏంటి కవర్లు?
ఏంటే ఏం చెప్పనే బాబు, స్కూల్కి వెళ్ళొచ్చాము. అసలు వేలకు వేలు ఫీజులు, బుక్స్ కూడా వేలకు వేలు ఉన్నాయి. ఇద్దరు బుక్స్కి కలిపి, బుక్స్ స్టేషనరీ కలిపి పదహారు వేలు. అసలు ఇన్నేసి వేలు ఎక్కడ కట్టగలను చెప్పు. ఇంకా ఫీజు ఫస్ట్ టర్మ్ పే చేయాలంటే చాలా పే చేయాలి. నేను అందుకనే ఒక నిర్ణయానికి వచ్చేసానమ్మా, నీతో కూడా చెప్దాం ఒక మాట అని చెప్పేసి ఇలా వచ్చాను అంతే.
ఏంటి ఏంటి విషయం?
ఏం లేదు, మళ్ళీ నువ్వేం తప్పుగా అనుకోకు. అంటే ఆశ్రిత్ని చదివించి శ్రీయాంశిని ఊరుకుందాం అనుకుంటున్నాను. ఇంకా
అదేంటే
ఇంకా అది కూడా ఏదో ఇంట్లో ఏదో పని చేసుకుంటా అలా ఉంటుంది.
చే చంటి పిల్లని ఏమ్మా
నేనైతే స్కూల్కి వెళ్తాను.
ఏంటి వాడిని చదివించి దీన్ని చదువు అనిపించేస్తావా?
It is good.
A బుర్రపిచ్చా ఏంటి?
లేదమ్మా, ఇంక అట్లయిపోతున్నాను ఫీజులు, నీకు అర్థం కావట్లేదు.
ఫీజు కట్టకపోతే ఇంకేదో చూసుకుని వేసుకోవాలి స్కూళ్ళలో, అంతే తప్ప.
ఎందుకు వేస్ట్ కదా. ఇప్పుడు దాని పెళ్ళికి రేపు పొద్దున్న లక్షలు కావాలి. ఆ ఫీజుకి దాచే డబ్బులేవో రేపు పొద్దున్న పెళ్లి చేసుకోవడానికి దాస్తే సరిపోతుంది కదా. ఎందుకు ఇప్పుడు బోల్డ్ అవుతుంది కదా. ఇంకా ఇది చిన్నపిల్ల, ఇంకా బోల్డ్ చదవాలి.
సిరి, ఇలా అన్నానని ఏమనుకోకు. ఇప్పుడు చదువు మానిపించడం కరెక్ట్ కాదు. చిన్న చిన్న స్కూల్స్ ఉంటాయి కదా, అందులో కూడా చదివించుకోవచ్చు. అలా అని మొత్తం చదువు మానిపించేస్తానంటావేంటి? ఆడపిల్ల అయితే చదువుకోరా? అందరూ సమానమే. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ చదువుకోవాలి, అందరూ ఒకలాగే ఉన్నారు. ఆడ మగ ఏంటి తేడా?
అమ్మా అన్నైతే నేను స్కూల్కి వెళ్తాను. అమ్మమ్మ చెప్పింది కరెక్టే కదా.
శ్రేయాంశి, నీకేం తెలియదు, పెద్దవాళ్ళం మాట్లాడుకుంటున్నావా?
వద్దమ్మా, తెలుసు అన్ని. నీకు నీ ఒపీనియన్ గురించి నాకేం తెలుసు?
అగో మాటలు కూడా నీకు సరిగ్గా రావట్లేదు. నీకు ఏది మంచో నాకు చెప్తావా? రేపు పొద్దున్న నీకు పెళ్ళికి అన్ని డబ్బులు కావాలి కదా. ఇప్పుడు స్కూల్ వద్దు, వెళ్ళు ఎంజాయ్ చేయగో. బొమ్మ బొమ్మ తీసుకో వెళ్ళు.
చి చి చి.
నీ దగ్గర ఉన్న డబ్బుల్లోనే ఇద్దరు పిల్లలకి ఫీజులు కట్టి చిన్న స్కూల్కి మార్చి చదివించు.
నా దగ్గర ఉన్న డబ్బులు ఇద్దరు పిల్లల్ని చదివించడం కుదరదమ్మా. ఎందుకంటే వాడికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి కదా. వాడు రేపు పొద్దున ఒక మంచి పొజిషన్లో ఉండాలంటే వాడిని ఇంకా మంచి స్కూల్లో వేస్తేనే వాడు ఒక మంచి పొజిషన్లో ఉండగలడు. ఎలా పడితే అలా చదివించేస్తే వాడు అలా వాడి లైఫ్ గురించి కూడా ఆలోచించాలి కదా. ఎంతసేపు దీని గురించి ఆలోచించమని నువ్వు చెప్తావేంటి? కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు దీని పెళ్ళికి బోల్డన్ని లక్షలు అవుతాయి.
అలా అనుకుంటే మిమ్మల్ని ఇద్దరిని నేను ఎందుకు చదివించాను? మీరు ఆడపిల్లలు చదువు మానిపించేసేవలసింది కదా.
ఏమో అది నీ ఉద్దేశం, ఇది నా ఉద్దేశం. ఇప్పుడు నేను
ఏ ఉద్దేశం? ఎవరైనా ఒకటే ఈ రోజుల్లో ఇద్దరిని చదివించాల్సిందే. చదువు సంధ్య లేకపోతే ఎందుకు నెగ్గరు.
నువ్వు ఎన్నైనా చెప్పు, నేను ఫిక్స్ అయిపోయాను. నీకు చెప్పడానికి వచ్చాను అంతే. నేను నిన్నేదో నేను సలహా అడుగు మామూలుగా చెప్పాను అంతే.
ఏమని ఫిక్స్ అయిపోయావు? చదువు లేకుండా
పర్మిషన్ అడగడానికి రాలేదు. నువ్వు అలా చెప్పకు నాకు.
పాప చదువు మానిపించేద్దాం ఫిక్స్ అయిపోయావా?
అవును మానిపించ మానిపించ
ఏదో సరదాగా అన్నావు అనుకుంటున్నాను కానీ నిజంగా ఈ పిల్లంటే నీకు ప్రేమ లేదా సిరి?
ఏంటి అసలు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నావు? నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో చెప్పు. వేరే స్కూల్కి వెళ్ళి ఇద్దరిని జాయిన్ చేద్దాం. బోల్డ్ స్కూల్స్ ఉన్నాయి రాజమండ్రిలో. మీ బడ్జెట్లో తర మీ బడ్జెట్కి సరిపడే స్కూల్ చూసుకుందాం.
నేను ఇందాకే చెప్పాను, నేనే మీ పర్మిషన్ అడగడానికి రాలేదు. జస్ట్ మీకు కూడా చెప్దాం ఇలా అనుకుంటున్నాను అని వచ్చాను అంతే. అయినా పిల్లోడికి ఫీజు కట్టడం అయిపోయింది, ఇదిగో వాడికి సంబంధించిన బుక్స్ కూడా కొనేయడం కూడా అయిపోయింది ఇయర్ మొత్తానికి. ఇప్పుడు స్కూల్ మార్చడం ఇవన్నీ నా వల్ల అవ్వదు. అండ్ ఇది నాతో పాటు ఇంట్లో నాకు ఏదో హెల్ప్ చేస్తూ ఉంటుంది, చిన్నపిల్ల కాబట్టి. కొంచెం పెద్దదైతే ఏమైనా ఏ మిషనో నేర్చుకుంటుందిలే, దాన్ని ఏం ఖాళీగా వదిలేను నేను అలాగా.
అసలు పర్మిషన్ అడగట్లేదు, నాకు నచ్చినట్టే నేను చేసుకుంటా అన్నప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు రావడం? ఇంకెందుకు అమ్మ దగ్గరికి వచ్చి అడగడం?
అసలు నేను ఒక్కదాన్నే తీసుకున్న నిర్ణయం కాదు ఇది, నేను మా ఆయన కూర్చుని తీసుకున్న నిర్ణయం. సో అమ్మకు కూడా ఒకసారి చెప్దామని వచ్చాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. మీకు అది చెప్పడం ఇష్టం లేదని చెప్పండి, వెళ్ళిపోతాను. అదే నా మాటలు వినడం మీకు ఇష్టం లేదా చెప్పండి, వెళ్ళిపోతాను. నా నిర్ణయం చెప్తున్నాను అంతే, పర్మిషన్ అడగట్లేదు. నిర్ణయం చెప్పడానికి పర్మిషన్ అడగడానికి చాలా తేడా ఉంది. మీరేదో మీరు మాట్లాడేది ఫాలో అవ్వాలన్నట్టు మాట్లాడుతున్నారు మీరు. సీరియస్గా అది కరెక్ట్ కాదు కదా. నా పిల్ల మీద ఎక్కడికి నాకేదో ప్రేమ లేనట్టు మాట్లాడతారు. నాకెందుకు ప్రేమ ఉండదు నా పిల్ల మీద? వాడికి పెట్టేంత దీనికి పెడతాను కదా, కాకపోతే దీనికి పెళ్లి చేస్తాను, వాడిని చదివిస్తాను, అంతే కదా తేడా.
సిరి, ఇంకొస్తావా?
ఏంటి రావడం? ఆ పిల్లని చదువు మానిపించేసి ఇంట్లో కూర్చోబెట్టేయడం ఏంటి? లైఫ్ పాడు చేస్తారా?
నువ్వు ఆగు, మేము ఆల్రెడీ మాట్లాడుకున్న నిర్ణయం తీసుకున్నాం, దాన్ని బట్టి చేస్తాం.
ఏం నిర్ణయాలు తీసుకోవడం ఏంటి? చిన్నపిల్లని చదువు మానిపించేసి ఇంట్లో కూర్చోబెట్టి.
సిరి ఏంటిది? అందుకని వెళ్తా డిస్కషన్ పెట్టద్దన్నాను, నడిచే.
అమ్మ అసలు నువ్వేం మాట్లాడవా? ఓయ్, అసలు ఈ విషయంలో నువ్వు ఇంకేం మాట్లాడవా? పిల్లని ఇలా చేస్తున్నారు.
సిరి, మీకు అంత ఇబ్బందిగా ఉంటే పిల్లని నా దగ్గర ఉంచు, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటాను, నా దగ్గర ఉంచుకుంటాను పిల్లని, ఓకేనా? మీరు మాత్రం ఇబ్బంది పడకి పిల్లని స్కూలు మా మొత్తానికి మానిపించేస్తున్నారు మీరు. నేను చదివించుకుంటానమ్మా, గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తాను కానీ నా దగ్గర ఉంచండి పిల్లని.
అది కాదమ్మా,
ఈ సలహాలు అవసరమా మనకి? మన పిల్లల గురించి మనం చూసుకోలేమా?
అది కాదండి, ఏదో మామూలుగా అమ్మ కదా అని చెప్పడానికి వచ్చాను, తప్ప
ఏం చెప్పడానికి ఏంటి ఇక్కడ డిస్కషన్ ఎందుకు? నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం కదా మనం. మనకి తెలియదు ఏం చెయ్యాలో.
అమ్మా. అయినా మీరు తెగ మాట్లాడేస్తున్నారు కానీ రేపు పొద్దున్న దాని భవిష్యత్తు అంతా దానికి కావాల్సిన ఖర్చులు అవి నువ్వే పెట్టగలవా అమ్మా? రేపు పొద్దున్న దానికి పెళ్లి చేయగలవా? డెలివరీలు చేయగలవా? ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
నువ్వేం మాట్లాడకుండా మాట్లాడుకుని వచ్చాను, నేను బయట ఉంటాను.
తేజ, ఇప్పుడు నేను ఏమనేసానని సీరియస్ అయిపోతున్నావు?
అమ్మా ఎలాగమ్మా వద్దమ్మా ఆగు.
నిన్ను ఏమన్నానని సీరియస్ అయిపోతున్నావు నువ్వు? పిల్ల ఏదో చదివించినన్నారని బాధ అనిపించి ఏదో అన్నాను, అంత సీరియస్ ఎందుకు అయిపోతున్నావు నువ్వు?
అమ్మా అప్పమ్మ
అయిందా? బాగా అయిందా? అందుకని మీకు కొంప కొంప అక్కడ ఇంకెప్పుడు.
ఆను ఆను
ఏమండి ఆగండి, ఏమండి
ఏ?
ఏంటారా అంతలా అనేస్తున్నారు? ఏదో మీ మంచి కోసం చెప్పాను పిల్ల జీవితం గురించి, నన్ను అంతలా అనేస్తున్నారు ఎందుకు?
అమ్మా
అమ్మా మహాతల్లి, ఇది ప్రాంక్ అమ్మా, ఇంకా ఆపు నీ నటన.
నా నటన.
ఇదిగో ఇది, అయినా నీకు ఇది యాక్షన్ అని అర్థం కాలేదు. ఇక్కడ రెండు సంచీలు పెట్టుకుని ఉన్నాను కదా ఫస్ట్ నుంచి.
ఏ కంగ్రాచులేషన్స్ రియాన్షి, ఆశ్రిత్. తల్లి
ప్రాంక్ అని చెప్పమ్మమ్మ, నువ్వేమంటావని.
ఆశ్రిత్ కంగ్రాచులేషన్స్.
నువ్వేమంటానని కదా, మనం అమ్మమ్మని బాగా ప్రాంక్ చేసాం కదా. చెప్పు, మీకు నచ్చిందా వీడియోని అడుగు.
నీకు నచ్చిందా? నవ్వొచ్చా?
శ్రేయాంశి నువ్వు ఒకటి చెప్పు, అన్నయ్యకి అన్నయ్యకి ఏదైనా కొని నీకు ఏదైనా కొండం మానేసానా?
పుస్తకాలు
ఎప్పుడు ఇద్దరికి కొంటాను కదా అన్నీ, అన్నీ ఇద్దరికి చేస్తాను కదా. లేదంటే నీకు అన్నీ కొని అన్నయ్యకి కొండం మానేసానా? అది కూడా చేయలేదు కదా.
ఆశ్రితకి పిజ్జా కొన్నావు, శ్రేయాంశికి సాసే కొన్నావు.
ఓవర్ యాక్షన్
అమ్మా
కదా, దాని ఇంక అర్థం అవట్లే వెళ్ళిపోయింది. కానీ
ఇప్పుడు ఇది ఫస్ట్ క్లాస్ బుక్సా?
నేను ఈ ప్రాంక్ ఎందుకు చేశాను అంటే, నిజానికి ఈ వీడియో నేను చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, ఒకప్పుడు సిచ్యువేషన్స్, చదువు, ఎడ్యుకేషన్కి సంబంధించిన ఖర్చులు అవన్నీ వేరు, ప్రజెంట్ ఖర్చులు వేరు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక పదిహేను వేలు పెడితే ఇద్దరు పిల్లల్ని ఈజీగా బుక్స్ కొని చదివించేసి అంతా ఇయర్ అంతా లాక్కుని వచ్చేసేవారు, మంచి స్కూల్లోనే చదివించేవారు, పైగా ఇంగ్లీష్ మీడియంలో. కానీ ఇప్పుడు పదిహేను ఇరవై వేలు పెడితే ఓన్లీ బుక్స్ మాత్రమే వస్తున్నాయి. మళ్ళీ అది కాకుండా యూనిఫామ్స్ వేరు, అది కాకుండా ఫీ వేరు ఉంటుంది, అంతా వేరు ఉంటుంది. ఒక ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంకా సామాన్యులకి అందుబాటులో ఉండేలా లేదు. కొన్ని కొన్ని స్కూల్స్ ఉండొచ్చు, కొంచెం అందుబాటులో ఉండే ఉండొచ్చు. కాకపోతే ప్రతి పేరెంట్స్ ఏమని ఆలోచిస్తారంటే మా పిల్లలకి బెస్ట్ ఇవ్వాలి, మా పిల్లలకి బెస్ట్ ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. సో నేనేం చెప్దాం అనుకుంటున్నాను ఫైనల్గా అంటే మాత్రం, చదువుకి ఇంకా మనం ఏం చేయలేం, మన చేతుల్లో వేరే ఆప్షన్ ఏం లేదు. బయట ప్రైజెస్ అలానే ఉన్నాయి, ఫీ అలానే ఉంది. కాబట్టి చదువుకు మనం పెట్టే రూపాయి లెక్క పెట్టుకోకుండా ఇంకొంచెం కష్టపడడానికి ట్రై చేసి పిల్లలు చదివిస్తే బెటర్ అని నా ఒపీనియన్ అండి.
అబ్బాయి మా ఇంటి దగ్గర
మరి వేరే వా అంటే చదువుకి మనం పెట్టిన రూపాయి పిల్లలకి రేపు పొద్దున వేరేలాగా ఉపయోగపడవచ్చు. సో అందుకనేసి చదువుకు పెట్టాలా పెట్టాలని పదిసార్లు ఆలోచించకుండా మనకున్నంతలో మనం మనకున్నంతలో బెస్ట్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తే బెటర్ అని నా ఉద్దేశం అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వల్ల చాలామంది పేరెంట్స్ అయితే సఫర్ అవుతున్నారు, ఈ బుక్స్ ఇంత పెట్టుకోనాలా, ఇంత చెయ్యాలా అని చెప్పేసి.
ఆహ్, మాన్పించేద్దాము ఇలాంటి ఆలోచనలు కూడా చాలా మందికొస్తాయండి. మనలో ఈ నలుగురు ఐదుగురిలో లేకపోవచ్చు. ఇలాంటి ఆలోచనలు చాలా మందికొస్తాయి. అదైతే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. మనకి ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళకి స్కూల్స్ అయితే అన్నీ ఉన్నాయి. చదువు మాన్పించకుండా కంటిన్యూ చేస్తేనే బెటర్. చదువుకు పెట్టిన ప్రతి రూపాయి రేపు పొద్దున్న తిరిగి వస్తుంది తప్ప ఎక్కడికి పోదండి. పిల్లలు చదువుకుంటారు. వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు కాబట్టి. ఇది కొంతమందికి సోదిలా ఉండొచ్చు. నాకు చెప్పాలనిపించి చెప్పాను అంతే.